అంబేద్కర్ అందించిన రాజ్యాంగ స్ఫూర్తితోనే పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని భారత్ నగర్లో గల మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. భారతదేశానికి అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఎన్నో దేశాలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. ఆ మహనీయుడు కన్న కలలను నిజం చేసేందుకు నేటి తరం యువత ఆయన చూపిన బాటలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
బాబాసాహెబ్ అంబేద్కర్కు నివాళులర్పించి వారు చూపినటువంటి బాటలో నడవడానికి అందరం కూడా కృషి చేయాలి. ఈనాడు దేశం, భారతదేశం ఈనాడు మత సామరస్యానికి నిలయంగా అందరం కలిసికట్టుగా ఈనాడు ఉన్నదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈనాటి అవన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి భారతదేశం. అందుకే ఈనాడు బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలను ఒక ఏకమతం చేసి వారు బతుకుల్లో వెలుగు నింపాలన్నదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక ఆలోచన. కానీ రాజకీయాలకు అతీతంగా చేయకుండా కొంతమంది చేస్తున్నటువంటి పనులకు ఇప్పటికి కూడా బడుగు బలహీన దళిత వర్గాల్లో అభ్యున్నతి రాక చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికైనా ఏ ప్రభుత్వమైనా అందరూ కూడా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి మనమంతా పనిచేయాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చిన్న రాష్ట్రాలే ఈనాడు శ్రేయస్కరమని చూపినటువంటి బాటలో కేసీఆర్ గారు నడిచినటువంటి బాట ఈనాడు తెలంగాణ ప్రజలు ఎంతో ముందుకు పోయినాం. కానీ దురదృష్టవశాత్తు దళిత బంధు పెట్టినాం మేము. కానీ కొన్ని ప్రభుత్వాలు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని అమలుపరచడంలో విఫలమవుతూ ఉంది. నిజంగా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు, దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలు ఎవరైతే పేదరికంలో ఉన్నారో, వాళ్ళ జాతిలో ఉన్నారో వాళ్ళంతా కూడా బాగుపడాలన్నదే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ధ్యేయంతో పనిచేసే ప్రభుత్వం. కానీ ఇప్పటికైనా వారు అడిగినటువంటి వాడి అడుగుజాడల్లో మనం నడిచి తప్పక బడుగు బలహీన దళిత మైనార్టీలు ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ అభ్యున్నతి కొరకు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించాలని తెలియజేస్తా ఉన్నాం.